సిస్టర్స్, ఇది మనకి సెమీ పట్టు మెటీరియల్లో అండి. అంటే సెమీ పట్టులో ఉన్న దాంట్లో మనకి ఇది ప్యూర్ క్వాలిటీ వస్తుంది. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా ఉంది, అది మీకు త్రిబుల్ నైన్కి అలా సేల్ చేస్తున్నారు. ఫస్ట్ క్వాలిటీ ఇప్పుడు ఇది ఫస్ట్ క్వాలిటీ వచ్చేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు. కానీ మనం అమ్మేది only one thousand ninety nine రూపీస్కి మాత్రమే అన్నమాట. కలర్ చార్ట్ చూడండి, ఎన్ని కలర్స్ అంటే సిక్స్ కలర్స్ ఉన్నాయి. టోటల్గా ఇప్పుడు మనం తెప్పించినటువంటి శారీస్ ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ శారీస్ పైననే ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. లాస్ట్ టైం మనం ఒకసారి వీడియో పెట్టాం, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ వీడియోలో మీకు రెండే కలర్స్ చూపించాను. ఒకటేమో ఆరెంజ్ కలర్ చూపించాను, ఇంకొకటి ఈ కలర్ కానీ ఈ కలర్ కానీ అనుకుంటా అండి. టూ కలర్స్తో దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది సిస్టర్స్ అడిగారు ఆ కలర్ కావాలి, కలర్ చార్ట్ ఉందా అని చెప్పేసి. అందుకోసమని వెంటనే నేను కలర్ చార్ట్ తెప్పించాను. ఇంకా ఉన్నాయి సిస్టర్స్ సేమ్, కవర్స్ ఓపెన్ చేయడానికి ఓపిక లేక ఓపెన్ చేయించలేదన్నమాట. ఇవి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ. మొన్న ఒకసారి నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నాను అనమాట, నా ఓన్ శారీ. నిన్నటి ప్రోమోలో పెట్టాను, అది మీరు చూస్తే అర్థమవుతుంది. ఆరెంజ్ కలర్ శారీ అడిగి ఎంత ఉంటుంది అని అడిగితే, అంటే వేరే సిస్టర్స్ నువ్వు తక్కువకే అమ్ముతావు కాబట్టి three hundred three thousand rupees నువ్వు సేల్ చేసి ఉండొచ్చు అని చెప్పారు. అంటే మనం ఎంత తక్కువ రేట్ పెట్టినా దాని quality three thousand rupees worth quality ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ sari cost only one thousand ninety nine rupees మాత్రమే సిస్టర్. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. ప్రతి చీరకి కూడా నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఉంటే పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి. తర్వాత మా వాళ్ళు రిప్లై ఇస్తారు, స్కానర్ పెడతారు. ఫైవ్ మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టగలం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ చీర ఇంకెవరైనా అడిగితే ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి నంబర్ టూ. వన్ నెంబర్ నిన్న కట్టుకున్నాను కదా ఆరెంజ్, అది కూడా నేను మీకు ఇప్పుడు ఇదే వీడియోలో చూపిస్తాను. శారీ నెంబర్ టూ ఒకసారి ఈ పక్కకు వచ్చి చూపిస్తాను. శారీ ఎంత ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు చూడ్డానికి బ్లాక్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ బ్లాక్ కలర్ కాదు, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఇలా ఫ్లవర్స్తో. లాస్ట్ టైం మీరు చూసే ఉంటారు orange colour flowers, orange colour sari నేను తీసుకున్నాను అనమాట. కానీ నావీ బ్లూ కలర్ అయితే కేక ఉంది సిస్టర్, చాలా బాగుంది. ఫస్ట్ ఇన్ని కలర్స్లో నేను చూడగానే అమ్మ ఇది ఒకటి ఆగుతుందేమో అన్నట్టు అనుకున్నా, కానీ సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకుని శారీని నేను కట్టుకున్న తర్వాత మిర్రర్లో చూసుకుంటే ఈ కలర్ నిజంగా చాలా బాగుందమ్మా అని అనిపిస్తుంది. ఎప్పుడు మనం చూసే రెగ్యులర్ కలర్సే ఉన్నాయి కదా, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా, అంటే మనం కట్టుకున్న తర్వాత డిఫరెంట్గా ఉంది. దీంట్లో మనకి బ్లౌజ్ బ్లౌజ్ కాదు సారీ పళ్ళు ఇలా వచ్చింది. ఓకే, బ్లౌజ్ మాత్రం సేమ్ శారీ కలరే, చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు బ్లౌజ్లో. బ్లౌజ్ ఉందా దీంట్లో? ఓకే, ఇంకొకటి ఓపెన్ చేసాం కదా, ఇదిగోండి చిన్న చిన్న బుటీస్. నా ఆరెంజ్ కలర్ శారీ నిన్న కట్టుకునే నిన్న ప్రోమోలో ఉన్న శారీ చూస్తే మీకు అర్థమైపోద్ది, చిన్న చిన్న బుటీస్తో ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది సిస్టర్. ఇప్పుడు నేను నంబర్స్ చూపిస్తాను మీకు. నేను కట్టుకున్న శారీ టూ కదా సిస్టర్, ఇది శారీ నెంబర్ వన్. మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీస్తే మా పిల్లలకి ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా కొంచెం కడి బోర్డర్ లేయర్ లాగానే ఉంటుంది పళ్ళు అనేది. బ్లౌజ్ మాత్రం చిన్న చిన్న బూటీస్తో చాలా చక్కగా ఇచ్చారు. At the same time cut బూటీ ఉంటుంది అండి, మొత్తం కట్ బూటీ ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ వర్త్ ప్లెయిన్ ఉంటుంది, ప్లెయిన్ కూడా కాదు, లైన్స్ వస్తాయి కట్ అంచులో. అది కూడా నేను చూపించేస్తాను మీకు, మళ్ళీ ఎందుకు వచ్చిన ప్రాబ్లం. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి మాత్రమే మీకు లైన్స్ ఇచ్చారు, మిగిలింది మొత్తం మనకి చక్కగా దగ్గర దగ్గరగానే శారీ అంతా కూడా డిజైన్ అయితే వచ్చింది. శారీ నెంబర్ వన్ ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఒకవేళ అయిపోతే మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపిస్తాను. Saree number three grape colour, colour combination చూసుకోండి, సేమ్ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి సిస్టర్, శారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటీస్తో మొత్తం దగ్గర దగ్గరగా అయితే ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుటీస్తో మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ నెంబర్ ఫోర్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి పెసర green and mehndi green colour కాంబినేషన్లో వచ్చిందండి. ప్రతి శారీ కూడా ఏ కలర్ కా కలర్ చాలా చాలా బాగుంది. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, చూడండి, చదవండి, తర్వాత శారీస్ అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఈ వీడియోలో మేము ఎలాంటి జ్యువెలరీ కూడా మేము చూపించట్లేదు, మాకు టోటల్ కాన్సన్ట్రేషన్ అంతా ఈ శారీస్ మీద మాత్రమే ఉంది. ఇంత కలర్ఫుల్ శారీస్ ఇంత క్వాంటిటీలో ఇప్పటి వరకు మనకి కుప్పడం ఫోల్డింగ్ పట్టు శారీస్ ఉన్నాయి కదా సిస్టర్, ఆ శారీస్ వచ్చాయి అంత క్వాంటిటీలో. మళ్ళా మన యూట్యూబ్ మేము స్టార్ట్ చేసిన తర్వాత అంత క్వాంటిటీ తర్వాత మళ్ళీ ఈ వెరైటీ మాత్రమే ఇంత క్వాంటిటీ తెప్పించాము. ఓకే, నంబర్ ఇది ఫోరా, నంబర్ ఫోర్. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ అండి. షాంపూ వాష్ కానీ లేదు అంటే డ్రై వాష్ కానీ చేయించుకోవాలి. చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం, సాఫ్ట్ మెటీరియల్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. నేను వీడియో నాకు ఈ ఇప్పుడు ఏదైతే ఈ షూట్ రూమ్ ఉందో అది కూడా నాకు సరిపోలేదండి, చాలా కంజెస్టెడ్గా నేను చేయాల్సి వస్తుంది. అటు చూస్తే వేరే స్టాక్ ఉంది, ఇటు చూస్తే ఈ స్టాక్ ఉంది, నేను మధ్యలో ఇరుక్కుని చేయాల్సి వస్తుంది అనమాట. అయితే క్లారిటీగానే ఉంటుంది. వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా మా వాట్సాప్ గ్రూప్లో పెడతాము. మీరు మా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలి అంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పేసి మా వాళ్ళు యాడ్ చేసుకుంటారు. కొంచెం టైం అయితే తీసుకుంటారు.
Saree number six. టోటల్గా ఈ వెరైటీ మనకి సిక్స్ కలర్స్ మాత్రమే వచ్చాయండి. ఆ, ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మరి ఎక్కువ ఓవర్ డిజైన్ ఇవ్వకుండా అక్కడొక పువ్వు అక్కడొక పువ్వు చాలా చక్కగా ఇచ్చారు, నీట్గా ఈక్వల్గా. అలాగే బోర్డర్స్లో సపరేట్గా బోర్డర్ స్టైల్ కాకుండా ఫ్లవర్ సేమ్ కలర్ బ్యాక్గ్రౌండ్లోనే ఫ్లవర్ ఇచ్చారనమాట. మామూలుగా ఏంటి అంటే జరీలాగా ఇచ్చేసి జరీలో డిజైన్స్ అలా ఇస్తూ ఉంటారు కదా, కొంచెం ఎక్కువ హైలైట్ అవుతూ కనిపిస్తాయి. ఇవేంటంటే వన్ థౌజండ్ నైంటీ నైన్ రూపీస్కి చాలా సైలెంట్ అండ్ డీసెంట్గా ఉండేటటువంటి డిజైన్లో వచ్చిన కలర్స్ అండి. ఇవి మీకు ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసరికి one thousand four fifty rupees sale చేస్తున్నారు. అది ఏ క్వాలిటీ అయితే ఉందో అదే క్వాలిటీని మనం తీసుకొచ్చాం, మీకు తక్కువ రేట్లో ఇస్తున్నాం. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా వచ్చింది. సెకండ్ క్వాలిటీ కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది, ఇది చాలా మెత్తగా ఉంటుంది. నేను మీకు ఒక కలర్ కాంబినేషన్ మీకు దగ్గరగా చూపిస్తాను. ఎలాగో ఇదే పట్టుకున్నాను కదా, చూడండి మీకు అర్థమైపోతుంది. సాఫ్ట్ పట్టు, చాలా సాఫ్ట్ పట్టు, చాలా బాగుంటుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే కొంచెం బరక లైట్గా స్టిఫ్నెస్ అయితే వస్తుంది సెకండ్ క్వాలిటీలో. అది కూడా మీకు ఏం తక్కువ రేట్ అయితే సేల్ చేయట్లేదు. అది వచ్చేసి మనం ఒక seven fifty seven ninety nine rupees రేంజ్లో మనం సేల్ చేయొచ్చు, మేము సేల్ చేస్తే, నేను తెప్పిస్తే కనుక. కానీ బయట వచ్చేసరికి త్రిబుల్ నైన్ సేల్ చేస్తున్నారు. అది అదే సారీ మన దగ్గర సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఒరిజినల్ క్వాలిటీ ఏదైతే ఉందో ఆ quality fourteen fifty rupees quality మనం only one thousand ninety nine రూపీస్కే సేల్ చేస్తున్నాము. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇంత స్టాక్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఒకవేళ అయిపోతే మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపిస్తాను. ఇక్కడ ఇంకా ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయి సిస్టర్, ఓపెన్ చేయలేదు, ఎందుకంటే చేసి పెట్టేసరికి గంటలు గంటలు టైం తీసేసుకుంటుంది అనేసి. Love you all, thank you.